Welcome to our channel friends. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా అయితే మనకి నర్సింగ్ అప్రెంటిస్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అయితే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే Sri Venkateswara Institute of Medical Sciences అయితే నర్సింగ్ అప్రెంటిస్ ఉద్యోగాలు అయితే మనకి రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనకి నెలకి ఇరవై ఒక వేల ఐదు వందలు అయితే ఇస్తామని చెప్పేసి మనకి జీతం కూడా చూపించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ Venkateswara Institute of Medical Sciences తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి స్విమ్స్లో నర్సింగ్ అప్రెంటిస్ ఉద్యోగ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అయితే ఇది మనకి జూలై ముప్పై తేదీ వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఎస్విఐఎంఎస్లో నర్సింగ్ అప్రెంటిస్ నియామకానికి ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి అయితే మనకి డిగ్రీ ఉన్న అభ్యర్థుల నుండి అయితే దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తారు. ఆ పోస్ట్కి హిందూ మతానికి ప్రకటించే వ్యక్తులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ ప్రక్రియ అయితే మనకి జూలై పదహారవ తేదీన అయితే ప్రారంభమయ్యింది. అయితే ఈ గడువు జూలై ముప్పై తేదీ వరకు అయితే ఉంటుంది. ముప్పై అయితే క్లోజ్ అయితే అవుతుంది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనం నోటిఫికేషన్ చూడండి. Notification for engagement of nursing apprentice at SVIMS అని ఉంది. అయితే ఇందులో మొత్తం చాలా వరకు అయితే పోస్టులు ఉన్నాయి. అయితే ఇందులో మనం చూసుకోవచ్చు, దీనికి అప్లై చేసుకుంటే కనుక మీరు ఎలిజిబుల్ అయితే అవుతారు. మనకి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అయితే ఫైనల్ సెలక్షన్ అయితే చేస్తారు. ఓకేనండి. స్టార్టింగ్ ఎలిజిబిలిటీ అయితే పదహారు ఏడు ఇరవై ఐదు అప్లై చేసుకోవాలి అప్పటి నుంచి ముప్పై ఐదు వరకు. అయితే మనకి లాస్ట్ డేట్ ఫర్ రిసిప్ట్ అయితే ఎప్పుడు వస్తుందంటే నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అయితే వస్తాయి. అయితే ఇరవై ఐదున ఈ ఎనిమిదో నెల ఇరవై ఐదున అయితే మనకి ఫైనల్ అయితే చేస్తారండి. ఓకేనండి. దీనికి అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. అయితే ఇక్కడ మనకి ఉద్యోగ ప్రకటన ఇచ్చిన వాళ్ళు అయితే వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ అండి. ఓకేనండి. దరఖాస్తు అయితే మనకి ఆన్లైన్లో ఉంది. మొత్తం ఇక్కడ పోస్టులు అయితే వంద పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. అయితే అభ్యర్థులకి మనకి జీతం అయితే ఇరవై ఒక వేల ఎనిమిది ఇస్తారు. అయితే మొత్తం దరఖాస్తు అయితే మనకి ఫీజు అయితే మనకి ఐదు వందల తొంభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అయితే ఓబీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అభ్యర్థులకి అయితే మూడు వందల ఫీజు అయితే తీసుకుంటున్నారు. ఓకేనండి. ప్లస్ యాభై నాలుగు మొత్తం మూడు వందల యాభై నాలుగు రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ అర్హత చూసుకోవచ్చు. బీఎస్సీ నర్సింగ్ ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక దీనికి అప్లై అయితే చేసుకోవచ్చండి. ఓకేనండి. ఎస్సీ ఎస్టీ బీటగిరి వాళ్ళకి అయితే కేటగిరీ వాళ్ళకి అయితే మనకి రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఓకేనండి. Okay friends, good luck all of you.